హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. ఈరోజు మనం తెలుసుకోబోయే చట్టం ఏమిటంటే ఎండోమెంట్ యాక్ట్ 1987. ఈ యొక్క చట్టంలో ఏముంది, ఈ చట్టం ప్రతి హిందువుకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, హిందూ దేవాలయాల్లో ఉన్నటువంటి భూములు ఏ విధంగా రక్షించబడుతున్నాయి, ఏ విధంగా అవినీతి చేయబడింది, ఏ విధంగా దోపిడీ చేయబడింది అనేది ఈ చట్టం పూర్తిగా విశ్లేషిస్తుంది. ఈ చట్టంలో ధర్మాన్ని, ఆ ధర్మంలో ఉన్నటువంటి ఆస్తులను, ఆ లీజుకిచ్చినటువంటి భూముల డబ్బులను దోపిడీకి ఏ విధంగా జరుగుతుంది లేదా ఏ విధంగా రక్షించబడుతుందో ఈ చట్టం పూర్తిగా తెలియజేస్తుంది. ఈ యొక్క చట్టాన్ని ప్రతి ఒక్క హిందువు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఈ యొక్క వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్ హిందూ మతం ధార్మిక మరియు చారిటబుల్ సంస్థలు దేవాదాయాల చట్టం 1987, యాక్ట్ 30 ఆఫ్ 1987. ఈ చట్టం ఆమోదం పొందిన తేదీ 30 మే 1987వ తేదీన మన భారతదేశం అంతటా ఆమోదం పొందింది. ఈ యొక్క చట్టాన్ని ఎండోమెంట్ యాక్ట్ 1987 అంటారు. ఈ యొక్క చట్టంలో 160 సెక్షన్లు ఉన్నాయి. ఈ యొక్క చట్టం మన భారతదేశం అంతటా ఆర్టికల్ 25 మరియు 26 ప్రకారం, అనగా మతాన్ని స్వేచ్ఛగా పొందే హక్కుగా ఈ యొక్క ఆర్టికల్ 2 మన భారతదేశంలో కొనసాగుతున్నాయి. అవే ఆర్టికల్ 25, 26. తన మతాన్ని తాను ఈ భారతదేశంలో స్వచ్ఛందంగా హక్కు పొందొచ్చని ఈ రెండు ఆర్టికల్ చెప్తున్నాయి. ఆ రెండు ఆర్టికల్ ప్రకారమే ఎండోమెంట్ యాక్ట్ 1987 మన భారతదేశం అంతటా కొనసాగుతుంది. ఈ యొక్క ఎండోమెంట్ యాక్ట్లో ఏ విధమైనటువంటి హక్కులు దేవాలయాలు ఉంటాయో తెలుసుకుందాం. మొదటగా ఇందులో మఠాలు, దేవాలయాల నిర్వచనాలు, దేవాదాయ శాఖ అధికారుల నియామకం, ధర్మకర్తలు వారి యొక్క నియామకాలను గురించి ఈ యొక్క చట్టంలో చెప్తుంది. దేవాదాయ ఆస్తుల పరిరక్షణ, అకౌంట్ ఆడిట్, ఆక్రమణం తొలగింపు, శిక్షలు, జరిమానాలు, అప్పీలు, రివిజన్ అధికారం ఈ యొక్క చట్టంలో ఈ యొక్క 8 రకాలుగా విభజించబడింది. ఈ 8 రకాలుగా ప్రతి ఒక్క ధర్మకర్త కానీ ప్రతి ఒక్క దేవాదాయ శాఖ అధికారులు కానీ పాటించాల్సిందే. ఈ యొక్క ఎండోమెంట్ యాక్ట్ 1987 ప్రకారం దేవాలయాల ఆస్తుల దోపిడీ లేదా ఆక్రమణ లావాదేవీల దోపిడీ జరిగినప్పుడు ఆక్రమణ, అక్రమ లీజు ఇలా చేసిన అధికారులపై కూడా కేసు నమోదవుతుంది. ఎవరైనా మన గ్రామంలో ఉన్నటువంటి అధికారులకు లోబడి వారిచ్చే డబ్బుకు లాలూచిపడి ఆ యొక్క అధికారి తను చేయాల్సినటువంటి అధికార ధర్మాన్ని చేయకుండా ఆ యొక్క అధికారులు చెప్పిన వ్యక్తికి అక్రమంగా ఎవరికి తెలియకుండా దోపిడీ చేసి పెట్టి లీజ్ ఇస్తే అతనిపై కూడా చర్యలు తీసుకోవచ్చు. అలాంటి చేసిన సమయంలో ఆ యొక్క అధికారిపై ఐపీసీ సెక్షన్ 409 అనగా ప్రభుత్వ సేవకుడి విశ్వభంగం, అంటే ఆయన మీద ఉన్నటువంటి యొక్క ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ ఉన్నటువంటి విశ్వాసాన్ని ఆయన కోల్పోయి ఆయన చేసినటువంటి ఉద్యోగ ధర్మాన్ని అతిక్రమించి ఈ యొక్క దోపిడీ చేయడం వల్ల 409 సెక్షను మరియు 420 420 సెక్షన్ అనగా మోసం చేయడం, 120B section అంటే కుట్ర, ఆ యొక్క అధికారి కుట్రపూరితంగా అతనికి సపోర్ట్ చేయడం. ఈ యొక్క మనం ఇచ్చినటువంటి కంప్లైంట్ ప్రకారం, మన దగ్గర ఉన్నటువంటి ఆధారం ప్రకారం ఆ యొక్క పోలీసు వారు మన కంప్లైంట్ ఎఫ్ఐఆర్ నమోదు చేయకపోతే, ఈ యొక్క సెక్షన్ల ప్రకారం మనం ఇచ్చినటువంటి కంప్లైంట్ను ఆ పోలీసులు కంప్లైంట్ నమోదు చేయకపోతే మేజిస్ట్రేట్ కోర్టులో సిఆర్పిసి 156 సబ్సెక్షన్ 3 కింద పోలీసులకు కేసు నమోదు చేయమని కోర్టు ద్వారా ఆదేశాలు ఇప్పించవచ్చు. ఈ యొక్క సిఆర్పిసి 156 సబ్సెక్షన్ 3 ప్రకారం పోలీసులకు కోర్టు ఆదేశిస్తుంది నమోదు చేయమని. అదేవిధంగా మనం ఆ జరిగిన యెడల సిఆర్పిసి 200 కింద ప్రైవేట్ కంప్లైంట్ వేయవచ్చును. ఇది ఒక పోలీస్ చట్టానికి చెందినటువంటి కోర్టుకు సంబంధించినటువంటి ఒక భాగము. మరియు ఈ యొక్క సమాచారాన్ని అంటే ఈ అధికారి దుర్వినియోగం చేశాడా లేదా, అక్రమ లీజు ఇచ్చాడా లేదా, ఈ యొక్క ఆస్తిని దోపిడీ చేసి ఆ యొక్క వ్యక్తికి దాచిపెట్టాడా లేదా, లేదా దేవాదాయ శాఖ భూములను అక్రమంగా లీజుకిస్తూ ఇబ్బంది పెట్టి ఎవరికి తెలియకుండా తాను ఎటువంటి సమాచారం ప్రజలకు ఇవ్వకుండా ఆయన చేసినటువంటి అధికారి ఏ విధంగా చేశాడో అధికారి నుంచి మనం ఏ విధంగా పొందాలంటే మనకున్నటువంటి ఆర్టీఐ యాక్ట్ 2005 చట్టం సెక్షన్ 6 సబ్సెక్షన్ 1 కింద సమాచారం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అనగా జిల్లా అధికారిని అడగాలి. ఈయన దగ్గర ఈ యొక్క దేవాదాయ శాఖకు సంబంధించిన ప్రతి ఒక్క పేపరు, ప్రతి ఒక్క ఆర్డరు, ప్రతి ఒక్క జీవో ఈ యొక్క జిల్లాధికారి దగ్గర ఉంటుంది. ఆ జిల్లాధికారిని మనం ఆర్టీఐ యాక్ట్ ద్వారా సమాచారాన్ని కోరవచ్చు. ఆ యొక్క సమాచారాన్ని మనం ఏ విధంగా కోరాలంటే, ఆ సమాచారం హక్కు చట్టంలో ఏ విధంగా మన క్వశ్చన్లు ఉండాలంటే, మొదటిగా లీజు గురించి అడగాలి. రెండో పాయింట్ వేలం ఎంత జరిగింది, ఎప్పుడు జరిగింది అడగాలి. తర్వాత అమ్మకం జరిగిందా ఈ యొక్క భూమిపై అనేది అడగాలి. నాలుగో పాయింట్ లీజ్ నోటిఫికేషన్ లీజుకు అంటే ఆ యొక్క దేవాదాయ భూములు సవాలు వేస్తున్నారు, ప్రతి ఒక్కరు పాల్గొనాలని చెప్పి ఒక నోటీస్ జారీ చేస్తుంది. ముందుగా ఆ నోటీస్ కాపీని అడగాలి. తర్వాత ఇక్కడ ఆమోదం లేఖ ఇవ్వాలి. అంటే ఆ యొక్క సవాల్లో ఏ వ్యక్తి అయితే సవాలు పాడిండో ఆ సవాలు పొందిన వ్యక్తికి, ఆ సవాల్లో నెగ్గిన వ్యక్తికి ఆమోదం లేఖ ఇస్తారు. ఆ లేఖను కూడా అడగాలి. అదేవిధంగా గ్రామ ప్రజలకు నోటీస్ జారీ చేసిన ఆధారాలు ఉంటే ఇవ్వండి అని చెప్పి మనం ఆరో పాయింట్గా అడగాలి. తర్వాత ఏడో పాయింట్, ఈ యొక్క సవాల్ను, ఈ యొక్క లావాదేవీలను ప్రతి సంవత్సరానికి ఒకసారి ఆడిట్ జరుగుతుంది. ఆడిట్ రిపోర్ట్ కాపీ కూడా ఇవ్వాలని చెప్పి మనం ఈ యొక్క దేవాదాయ శాఖ జిల్లాధికారిని అడగాలి. అదేవిధంగా ఇలా చేసినటువంటి వ్యక్తిపై ఖచ్చితంగా ఈ యొక్క నోటీసులో అతను చేసిన తప్పును ఖచ్చితంగా సాక్ష్యాలతో నిరూపించబడితే ఆ యొక్క అధికారిపై దేవాదాయ చట్టం ఎండోమెంట్ యాక్ట్ 1987 ప్రకారము శిక్షలు ఏ విధంగా ఉంటాయంటే, ఈ యొక్క దేవాదాయ ఎండోమెంట్ యాక్ట్లో సుమారు 160 సెక్షన్లు ఉన్నాయి. ఆ 160 సెక్షన్లలో సెక్షన్ 83 ఏం చెప్తుందంటే దేవాదాయ ఆస్తుల దోపిడీ. అంటే ఈయన తన అధికారాన్ని పక్కన పెట్టి అక్రమదారులకు దోపిడీ చేసి పెట్టడం వల్ల సెక్షన్ 83 వర్తిస్తుంది. ఈ సెక్షన్ 83 దేవాదాయ ఆస్తుల దోపిడీ చేయడం అని అర్థం. అదేవిధంగా ఆ యొక్క దోపిడీ చేసిన వ్యక్తికి 6 నెలల నుండి 2 సంవత్సరాల వరకు శిక్ష, 5,000 జరిమానా. అదేవిధంగా సెక్షన్ 84 అక్రమ లీజు. అంటే ఈ యొక్క సెక్షన్ 84 ఏం చెప్తుందంటే అక్రమ లీజు, ఆ యొక్క అధికారి తానుకున్నటువంటి హక్కులను కాలరాస్తూ ఆ యొక్క దోపిడీదారునికి అక్రమంగా లీజు ఇవ్వడం సెక్షన్ 84 కిందికి వస్తుంది. అదేవిధంగా సెక్షన్ 87 అవినీతి విధుల ఉల్లంఘన. ఆయన చేయాల్సినటువంటి ధర్మాన్ని, ఆయన చేసినటువంటి ఉద్యోగ ధర్మాన్ని పక్కన పెట్టి అతిక్రమించి ఉద్యోగ ధర్మాన్ని ఉల్లంఘించినందుకు సెక్షన్ 7 కింద, సెక్షన్ 87 కింద అతను శిక్షార్హులు అవుతారు. అదేవిధంగా ఈ యొక్క మనం ఏదైతే కోర్టు ద్వారా కానీ, ప్రైవేట్ కంప్లైంట్ ద్వారా కానీ, పోలీస్ స్టేషన్ ద్వారా కానీ, దేవాదాయ శాఖ చట్టం ఎండోమెంట్ యాక్ట్ ద్వారా కానీ అతని మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆ పోలీస్ స్టేషన్లో అతను ఆ యొక్క ముద్దాయని తేలినప్పుడు అతని మీద ఈ యొక్క ఐపీసీలోని 409 సెక్షన్ కింద జీవిత ఖైదీ లేదా 10 సంవత్సరాలు జైలు శిక్ష, భారీ జరిమానా కూడా ఈ యొక్క 409 సెక్షన్ విధిస్తుంది. అదేవిధంగా 420, ఈ యొక్క 420 అనేది మోసంకు 7 సంవత్సరాలు జైలు శిక్ష, భారీ జరిమానా ఉంటుంది.
అదేవిధంగా ఈ యొక్క పోలీస్ చట్టమే కాదు, ఎండోమెంట్ యాక్టే కాదు, ఆర్టీ యాక్టే కాదు, ఈ యొక్క ఐపీసీ బిఎన్ఎస్ చట్టంలే కాకుండా మనకు అవినీతి నిరోధక చట్టం అనగా ఏసీబీ అనేది ఒక చట్టం ఉంది. ఆ యొక్క చట్టం 1987లో మన భారతదేశంలో స్థాపించబడింది. ఈ యొక్క అవినీతి నిరోధక చట్టం 1988లోని సెక్షన్ 7 మరియు సెక్షన్ 13 లంచం తీసుకోవడం, ఈ లంచం తీసుకోవడం నేరం. ఆ యొక్క లంచం తీసుకున్నటువంటి వ్యక్తిపై 4 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష, భారీ జరిమానా కూడా విధిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క police case, endowment act case మరియు ఏసీబీ కేసు కాకుండా కోర్టు నుంచి సివిల్ చర్యలు కూడా ఖచ్చితంగా ఆ అధికారిపై అదనంగా సెక్షన్లు, శిక్షలు ఉంటాయి. కావున మన గ్రామంలో మనకు మన ధర్మంలో అంటే ధర్మో ధర్మ రక్షిత అన్న పదాన్ని వీరు పక్కన పెట్టి ధర్మాన్ని కాపాడకుండా వారి చేతిలో ఉన్నటువంటి హక్కులను కాలరాస్తూ ప్రజలకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా దోపిడీ చేసి పెడుతున్నటువంటి వ్యక్తులపై ఆ దోపిడీకి ఆ యొక్క అధికారిని ఉపయోగించుకొని తాను దోచుకుని తిన్న వ్యక్తిపై కూడా ఈ విధమైనటువంటి సెక్షన్లు, ఈ యొక్క శిక్షలు, జరిమానాలు ఉన్నాయి. మామూలుగా అయితే మనకు దేవాదాయ శాఖ వారు ముందుగా ఒక 10 రోజుల ముందు కానీ 20 రోజుల ముందు కానీ ఆ యొక్క గ్రామంలో, అయ్యా మీ గ్రామంలో ఆంజనేయ స్వామి దేవాలయం ఉంది, సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉంది, మరియు వేరే వేరే దేవాలయాలకు మనకు హిందూ ధర్మ ప్రకారం ఉన్నటువంటి దేవాదాయ శాఖలకు, దేవాలయాలకు ఈ యొక్క పొలం ఉంది, ఈ యొక్క పొలాన్ని మేము పలానా రోజున అధికారికంగా అక్కడికి వస్తున్నాము, మీరు ఆ యొక్క వేలంపాటలో పాల్గొని ఆ యొక్క వేలంపాటను నిర్వర్తించి ఆ యొక్క లీజు తీసుకొని మీరు పంట సాగు చేసుకోవచ్చు అని చెప్పి ఒక నోటీస్ ఇస్తారు. ఆ యొక్క గ్రామంలో దండోర ద్వారా కూడా ఆ యొక్క నోటీసును అంతా గ్రామానికి వీధి వీధిన పలకలు కొట్టి దండోర తెలియజేసి ఆ యొక్క సవాల్ను నిర్వర్తిస్తారు. ఆ యొక్క లీజును ధర్మంగా, న్యాయపరంగా ఆ యొక్క ఎండోమెంట్ యాక్ట్ ప్రకారం ఈ యొక్క చట్టాన్ని కొనసాగించాలి. అలా కొనసాగించకుండా గ్రామానికి తెలియజేయకుండా, గ్రామ ప్రజలకు నోటీస్ తెలియజేయకుండా, ఆ యొక్క ఎండోమెంట్లో ఉన్నటువంటి భూమిని ఎవరికి తెలియజేయకుండా అధికారులు, కొందరు ఆక్రమణదారులు కుమ్మక్కయ్యి ఆ గ్రామంలో ఎటువంటి సవాలు పెట్టకుండా, ఎటువంటి సమాచారం ఇవ్వకుండా ఇలాంటికి పాల్పడితే వారిపై ఖచ్చితంగా జీవిత ఖైదీ లేదా 10 సంవత్సరాల జైలు శిక్షతో పాటు వారు చట్టపరమైన చర్యలు తీసుకొని అతన్ని ఈ యొక్క ఎండోమెంట్ యాక్ట్ ప్రభుత్వ ఉద్యోగం నుండి కూడా తొలగిస్తూ సస్పెండ్ చేస్తారు. కావున ప్రతి ఒక్క నా యొక్క హిందూ ధర్మం ప్రజలారా, హిందూ ధర్మాన్ని కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. కావున ఈ యొక్క ఎండోమెంట్లో ముస్లిమ్స్ తప్ప ప్రతి ఒక్క కులానికి చెందిన వ్యక్తి హిందువే కాబట్టి మన భారతదేశం అంటారా ఏకైక పెద్ద ధర్మం ఏంటంటే హిందూ ధర్మం. కావున ఈ యొక్క హిందూ ధర్మం ప్రకారం మన ఆస్తులను మనం కాపాడుకునే హక్కు మనకుంది. కాబట్టి ఇలా చేసిన అధికారులపై ఖచ్చితంగా మీరు కంప్లైంట్ ఇస్తే ఈ యొక్క చట్టాల ప్రకారం మన ధర్మాన్ని కాపాడుకోవాలనే ఈ యొక్క వీడియో చేస్తున్నాను. కావున ప్రతి ఒక్కరు ఈ వీడియోను పూర్తి వరకు చూసి ఈ యొక్క చట్ట ప్రకారం మన గ్రామంలో జరిగిన అవినీతిని మీరు బయటపెట్టి మన ధర్మాన్ని కాపాడతారని ఆశిస్తూ నేను మీ బడితల మారికుమార్, లా స్టూడెంట్. అందరికీ నమస్కారం.